మరి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గాంధీ భవన్లో జరిగినటువంటి తమ యొక్క పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుని యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమంలో మరి అత్యంత అంటే దీనా స్థితిలో ఉన్నటువంటి ఒక మనస్తత్వం బయటపడే విధంగా వారు మాట్లాడినారు. వారి యొక్క సంకుచిత భావాలు, సంకుచిత ఆలోచనలు బయటపడ్డాయనడానికి, మరొకసారి బయటపడ్డాయనడానికి ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని చెప్పేసి గత 9 నెలలుగా 1900 లైంగిక వేధింపులు, దాదాపు 2600 హత్యలు రాష్ట్రంలో జరిగాయి. దాంట్లో రాజకీయ ప్రేరేపిత దాడులు కానీ హత్యలు కూడా అనేకముని అని చెప్పడానికి కూడా ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు మొన్న హైకోర్టు వచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉన్నదో, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన మేము వేసినటువంటి పిటిషన్ ఏదైతుందో అనర్హత వేటు వేయాలని చెప్పేసి మేమైతే హైకోర్టుని మేము ప్రార్థించినామో దానికి సంబంధించినటువంటి ఒక డైరెక్షన్స్ కానీ తీర్పు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు కానివ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వంలో కానివ్వండి, ప్రకంపనలు ప్రారంభమైనాయి. పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలో మరి ఎప్పుడు ఏమవుతుందో అనే ఒక భావన ఏర్పడ్డది. రేవంత్ రెడ్డి గారిని నమ్ముకొని పోతే, మరి కుక్కతోక నమ్ముకొని పోతే మరి గోదావరి ఈనట్నే అన్నట్టు వారు బాయిలబడ్డట్టు, 10 మంది ఒక ఎమ్మెల్యేలు బాయిలబడ్డట్టు అని భావించి అభద్రతా భావంతో ఎప్పుడైనా సరే ఎన్నికలు రావచ్చు అనేటువంటి ఒక పరిస్థితితోని ఈరోజున్న సంగతి స్పష్టంగా ఏర్పడ్డది. మరి దీనిపైన ఏం సమాధానం చెప్పుకోలేక, చెప్పలేక అన్ని దాదాపు సంవత్సరం కావస్తూ ఉంది. ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం కావస్తూ ఉంది. అనేక అనేక తప్పుడు వాగ్దానాలు ప్రజలని నమ్మించి మోసం చేసి అబద్ధాలు చెప్పి ఆ అబద్ధాల పునాదులపైన ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని మరి ముందుకు వెళ్తున్న తరుణంలో దాదాపు సంవత్సరం కావస్తుంది, 9 నెలలు దాటిపోయి సంవత్సరం కావస్తుంది. సమాధానం చెప్పలేక మరి డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి పదే పదే ప్రయత్నం చేస్తున్న ముఖ్యమంత్రి గారు అని చెప్పి ప్రజలందరూ కూడా అర్థమైపోయిన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉన్నది. వారు అక్కడితో ఆగకుండా మరి ఒక దాడుల సంస్కృతి మరి స్పష్టంగా వారు చెప్పకనే చెప్పే విధంగా చాలా క్లియర్గా, క్లారిటీగా గత 3 రోజుల నుంచి 4 రోజుల నుంచి జరుగుతున్నటువంటి సంఘటనలు మనం రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. హైకోర్టు తీర్పునిచ్చినటువంటి నేపథ్యంలో స్పష్టంగా మేము మిగతా 7 మంది ఎమ్మెల్యేలు కూడా తప్పకుండా చర్య తీసుకోవాలని చెప్పేసి మేము స్పీకర్ గారు అనేటువంటి సందర్భంలో ఎస్, మా పార్టీ తరఫున మేము తప్పకుండా ఛాలెంజ్ చేస్తాం. ఎందుకంటే చాలామంది పార్టీ మారిన వాళ్ళు కూడా మేము పార్టీలో ఉన్నామని చెప్పి చెప్పిన సందర్భంలో మా గౌరవ సభ్యులు వేసి ఛాలెంజ్ అడిగినారు. మరి దాన్ని ఏ రకంగా దారి మళ్లించడానికి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేసినా స్పష్టంగా అర్థమవుతోంది.